నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. వనానికి వెళ్దాం విందారగిద్దాం అని అంటూ విజయనగరంలో ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. ఎత్తైన కొండలు, చేతికందేటట్లు మేఘాలు, కనుచూపు మేరలో గోస్తరా నది, నదిలో దూసుకుపోయే బోట్లు. ఇది ఉమ్మడి జిల్లాలోని పర్యాటక ప్రాంతాల్లో మనసుకు ఆహ్లాదం పంచే వాతావరణం. కార్తీక మాసం నేపథ్యంలో వన విహారాలకు సందర్శకులను ఆహ్వానిస్తూ ఉన్నాయి విజయనగరం, అయ్యన్నపేట, తాటిపూడి, వంగర. శ్రీకాకుళం, విజయనగరం జిల్లా నుంచి పర్యాటకులు మడ్డువలస జలాశయం అందాలు చూసేందుకు తరలివస్తూ ఉంటారు. కొండపై షిరిడి సాయి మందిరం, కిలోమీటర్ దూరంలోని పాండవులు పంచ, 6 కిలోమీటర్ దూరంలో ఉన్న సంగమేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటారు. కార్తీక మాసంలో త్రివేణి సంగం వద్ద స్నానాలు ఆచరిస్తారు. ఈ జలాశయం రాజాం పట్టణానికి సుమారు 22 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రాజాం కాంప్లెక్స్ నుంచి కొప్పర, రుసింగి, వంగర, బంగారు వలస బస్సులు ఎక్కి మడ్డువలస జలాశయం సమీపంలో దిగొచ్చని ఆటోలు అందుబాటులో ఉంటాయని అంటున్నారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఇక్కడ మడ్డువలస డ్యామ్ అనేది ఇక్కడ ప్రకృతిని ఆహ్లాదకరంగా ఉంటుంది. దీన్ని ప్రధానంగా అయితే మాత్రం అక్కడ సంగమేశ్వర టెంపుల్, అలాగే మడ్డువలస జలాశయం, ఈ కెరటాలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ప్రకృతి ప్రేమికులు అయితే మాత్రము ఆహ్వానిస్తూగా ఉంటుంది మడ్డువలస డ్యామ్. అలాగే గంట్యాడ మండలం ఎగువ కొండపర్తి గిరిజన గ్రామం సముద్ర మట్టానికి 3360 అడుగులు ఎత్తులో ఉంది. అనంత వెంకటేశ్వరుడు కొలువుదీరి ఉండడంతో వైకుంఠగిరిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి వెళ్ళాలంటే అనంతగిరి మండలం కాశీపట్నం నుంచి 18 కిలోమీటర్లు ఘాట్ రోడ్డుపై ప్రయాణించాలి. మధ్యలో ఎన్ఆర్పురం జలపాతం ప్రకృతి ప్రేమికులను అబ్బురపరుస్తుంది. విజయనగరం నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న తాటిపూడి గంటకో బస్సు ఉంది. ఆటోలో పెద్ద సంఖ్యలో అందుబాటులో ఉంటాయి. గంట్యాడ మండలం నుండి ఎగువ కొండపర్తి గిరిజన గ్రామానికి అయితే మాత్రము ఇక్కడ ప్రధానంగా ప్రకృతి ఆహ్వానిస్తూ ఉంటుంది. దీన్ని ప్రధానంగా అయితే అనంతగిరి మండలంలోని కాశీపట్నంకి అయితే 18 కిలోమీటర్ల దూరంలో ఉంటూ ఇక్కడ పూర్తిగా ఇక్కడ వెంకటేశ్వర కొలువు దూరంతో చాలా వైకుంఠ వైభవంగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి ప్రేమికుల్ని ఆహ్వానిస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. నెల్లిమర్ల మండలం సారిపల్లిలో 150 ఎకరాల్లో నగరవనం ఆకట్టుకుంటుంది. ఇందులో 10 ఎకరాలు ఆహ్లాదకరంగా మార్చారు. పిల్లలను ఆకట్టుకునేలా వివిధ రకాల జంతువులు, బొమ్మలు ప్రదర్శన పెట్టారు. విశ్రాంతి గదులు, యోగా మందిరం, వ్యాయామశాల, పిల్లల పార్కులు అందుబాటులో ఉంటాయి. సుమారు 500 మీటర్ల మేర ట్రెక్కింగ్ అవకాశం ఉందని రేంజ్ అధికారి రామ్ నరేష్ చెప్తూ ఉన్నారు. ప్రవేశానికి పెద్దలకు 20 రూపాయలు, పిల్లలకి 10 రూపాయలు రుసుము పెట్టారు. శుభకార్యాలు, పార్టీలు, ప్రీ వెడ్డింగ్ షూట్లు అవకాశం కల్పిస్తారు. విజయనగరం నుంచి రవాణా సౌకర్యం అందుబాటులో ఉంది. నెల్లిమర్ల మండలం సారిపల్లిలో 150 ఎకరాల్లో ఒక అద్భుతమైన స్టూడియో కట్టినట్టుగానే ఇక్కడ అందరినీ కూడా పిల్లల్ని, పెద్దల్ని, ప్రీ వెడ్డింగ్స్, ఫంక్షన్ హాల్స్ అన్నింటిలో కూడాను ఆహ్వానిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ప్రసిద్ధి చెందిన అరకు, అనంతగిరి, బొర్రా, లంబసింగి, వంజంగి, చింతపల్లి ప్రాంతాలకు తాటిపూడి కొండలు ముఖద్వారంగా ఉన్నాయి. ఇక్కడ బోటు షికారు మర్చిపోలేని అనుభూతినిస్తాయి. జలాశయానికి అవతల కొండపై అటవీ శాఖ ఆధ్వర్యంలో ఎకో టూరిజం కేంద్రం ఉంది. 10 కాటేజీలు అద్దెకు అందుబాటులో ఉన్నాయి. ఆహార పదార్థాలు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం బోట్లు తాటిపూడిలోనే తిరుగుతూ ఉంటాయి. తాటిపూడి ఆ బొర్రా గృహాలు ఇవంతా కూడా ప్రకృతికి కూడుకున్న ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా సరే ప్రధానంగా వనానికి వెళ్దాం, వేరద్దాం, విందారగిద్దాం అన్నట్టుగా ఇక్కడ ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం ప్రకృతి వనాలు అయితే మాత్రం కార్తీక మాసం వచ్చేసరికి శుభకార్యాలకు అవనియండి, మొత్తానికి అయితే మాత్రం చిన్న పిల్లలు పెద్దలు అందరూ కూడాను ప్రకృతి ప్రేమికులు అందరూ కూడాను ఇక్కడ వెళ్ళడానికి అయితే మాత్రం ఎంతో దూరం వెళ్ళ అవసరం లేదు. ఈ చుట్టుపక్క ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న ప్రధానమైన ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా సరే డ్యాములు, అలాగే గోపురాలు, అలాగే పార్కులు ఇవన్నీ కూడాను మన ఉమ్మడి విజయనగరంలో అత్యంత అద్భుతంగా అయితే మాత్రము ఇక్కడ ప్రసిద్ధిగాంచినవా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రకృతి ప్రేమికులు అయితే మాత్రము ఆహ్లాదకరిస్తున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలిలో మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. కన్న కొడుకే కాలయముడు, కిరాతంగా తండ్రి హత్య, బాధ్యతగా మోసిన భుజాలే భారమయ్యాయా, పాదాలు కందిపోకుండా పెంచిన ప్రాణంపై ప్రేమ పాసమై రెప్పపాటులో కత్తి దూసిందా, వేలుపట్టి నడిపించిన చేతులు అచేతనమయ్యాయా, లేవలేని నిస్సహాయ స్థితి ఊపిరి నిట్టూర్పించిందా, కుమారుడి రూపంలో కిరాతకం జడలు విప్పింది, జన్మనిచ్చిన గుండె ఘోషిస్తూ కన్ను మూసింది. కొడుకే కాలయముడిగా మారి తండ్రిని కడతేర్చాడు. ఈ ఘటన పాడింగి మండలం గొల్లాది గ్రామంలో శనివారం సాయంత్రం చోటు చేసుకుంది. తాగిన మైకంలో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. స్థానికులు పోలీసుల వివరాల ప్రకారం గ్రామానికి చెందిన మామిడి రాము తండ్రి సత్య హతమార్చాడు. పక్షవాతంతో కొన్నాళ్ళుగా మంచానికి పరిమితమైన తండ్రి తనకు భారమయ్యాడని భావించాడు. ఎవరూ లేని సమయంలో అతని కత్తితో తల మొండాన్ని వేరు చేశాడు. తలను ఇనుప బేసంలో ఉంచి సచివాలయం వెనుక దాచాడు. స్థానికులు చూసి పోలీసులు సమాచారం ఇచ్చారు. డీఎస్పీ బైవిరెడ్డి, సీఐ నారాయణరావు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితుడిని అదుపులో తీసుకున్నారు. మృతుడి భార్య ఆదమ్మతో పాటు ముగ్గురు కుమారులు, మిగతా ఇద్దరు విశాఖలో ఉంటున్నారు. తాపీ మేస్త్రిగా పనిచేస్తున్న రాము రోజు పూటగా మద్యం తాగి కుటుంబ సభ్యులతో గొడవ పడుతూ ఉంటాడు. మత్తులో సైకోలా మారిపోతాడు. తనకు సరైన వైద్యం అందించడం లేదని భార్య గంగా తల్లిని హింసిస్తూ ఉండేవాడు. మనవరాలకు జ్వరం రావడంతో 2 రోజులుగా ఆదమ్మ ఆసుపత్రిలో ఉంటున్నారు. కుటుంబ సభ్యులు రాము ప్రవర్తనపై విసిగిపోయారు. ఇంటి పెద్ద ప్రాణాలు తీస్తారని ఎవరు కూడా ఊహించలేని చూస్తూనే ఉన్న పోలీసు అదుపులో నిందితుడు రామును చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా అయితే మాత్రము ఇలాంటి ఘటనలు, ఇలాంటి హత్యలు అయితే మాత్రం చూస్తారని కనీవిని ఎరిగిన రీతిలో చూస్తూ ఉన్నాం. ఒక పక్షపాతమే ఉన్న తండ్రిని అయితే కొడుకు హతమార్చినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా ఎందుకు ఈ కాలమంతా కూడా రాబోతున్న రోజుల్లో ప్రతిదీ కూడా చూస్తున్నా, ఏ అంశంలో చూస్తున్న క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలతో అనేకమైన కుటుంబాలన్నీ కూడాను పూర్తిగా రోడ్డు పాలయ్యి జైలు పాలయ్యే పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. కాబట్టి అసలు ఎందుకు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, అసలు దేనికి జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడైతే మాత్రం ఆ బాధాకరమైన విషయం, కన్న తండ్రే కొడుకుని హతమార్చేటప్పుడు తన యొక్క విచక్షణ జ్ఞానం కోల్పోయి ఎందుకు చేశాడు, ఇలాంటి ఎందుకు ఘటనలు పునరావృతం కాకుండా మనం ఒక ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మన జీవితాలని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడాను చాలా చాలా ఇబ్బందికరంగా రోడ్డు పాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడాను ఒక అవగాహన అయితే మాత్రం రావాల్సిందిగా ప్రజలు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.